Hello friends, welcome to Techie-Cook Dairies. ఈరోజు వీడియోలో మనము హైబిస్కస్ ప్లాంట్కి వైట్ది మిల్లీ బగ్ అనేది పడితే అది మొక్క పాడైపోతుంది. సో దానికి ట్రీట్మెంట్ చేసి దాన్ని హెల్దీ మొక్కగా చేంజ్ చేసుకుందాం. దానికోసం మనము ఒక లిక్విడ్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. సో ఆ లిక్విడ్ అనేది యాడ్ చేశాక మొక్క మాత్రం చాలా హెల్తీగా ఉంటుంది. సో దీనికోసం నేను హిమాలయ వాళ్ళది బేబీ షాంపూ ఉంటుంది కదా, బేబీ షాంపూ అయితే కొంచెం తక్కువ సొల్యూషన్ అనేది ఉంటుంది. సో దానికోసం ఒక 1 స్పూన్ బేబీ షాంపూ అనేది యాడ్ చేసుకుందాం. ఇలా 2 డ్రాప్స్ వేసుకున్నాను. దీనిలో కొంచెం పించ్ ఆఫ్ టర్మరిక్ అనేది యాడ్ చేసుకుందాం. సో ఆ టర్మరిక్ అనేది యాంటీబయాటిక్ కదా, సో దీంట్లో వచ్చేసి వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. సో ఈ 3 మిక్స్తో మనము ఆ మిల్లీ బగ్స్ అనేది క్యూర్ చేయొచ్చు మొక్క నుంచి. సో ఇలా చేసుకున్నాక వాటర్ అనేది మంచి యాడ్ చేసుకొని ఇదంతా ఒక బాటిల్లోకి తీసుకుందాం. నా దగ్గర ఒకటి ఓల్డ్ బాటిల్ ఉంది, స్ప్రైట్ బాటిల్. సో ఈ బాటిల్కి మనము హోల్స్ అనేది పెట్టేసుకొని ఈ విధంగా హోల్స్ పెట్టుకొని ఈ హోల్స్ ద్వారా మనము ఇలా స్ప్రింకిల్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఎక్కడైతే మనకి white patches కనిపిస్తున్నాయో సో వాటన్నిటికీ మనము ఈ లిక్విడ్ అనేది యాడ్ చేద్దాం. ఈ విధంగా మనము మొక్క మొత్తం తడిచేలాగా మనం ప్రిపేర్ చేసుకున్న ఆ సొల్యూషన్ అయితే ఉందో అదంతా యాడ్ చేద్దాం. సో మనం వాటర్ స్ప్రింకిల్ చేసేటప్పుడు కొంచెం వైట్ అంతా కింద పడిపోతూ ఉంటుంది. సో ఈ విధంగా ఎక్కడైతే మనకి వైట్ వైట్ ప్యాచెస్ ఉన్నాయో సో ఇదంతా ఇట్లా ఆకు డౌన్ సైడ్లో కూడా ఉంటుందండి, ఒకసారి మనకు కనపడదు. సో మొత్తం కంప్లీట్గా చెక్ చేసుకొని వాటర్ అంతా మొత్తం ఎక్కడైతే white patches ఉన్నాయో మొత్తం కంప్లీట్ తడిచేలాగా పెట్టుకోవాలి. ఇలా చేశాక నెక్స్ట్ ఈ వాటర్ స్ప్రింకిల్ కూడా కొంచెం పోదు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మన దగ్గర ఓల్డ్ది టూత్ బ్రష్ ఉంటుంది. ఆ టూత్ బ్రష్ పనికిరాని టూత్ బ్రష్ ఏదైతే ఉందో అది తీసుకొని మనము ఇక్కడ చూపించిన విధంగా ఇలా దాని మీద ఇలా అనేస్తూ ఉంటే పోతాం, ఇంకా వైట్ అనేది ఇంకా అసలు మనకు కనిపించదు, పోతుంది. సో ఈ విధంగా మనము ఈ పనికిరాని టూత్ బ్రష్తో ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా సో ఎక్కడైతే మనకి white patches ఏమైనా ఉన్నాయో ఇలా టూత్ బ్రష్తో కంప్లీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్తో, ఫ్రెష్ వాటర్తో ఒకసారి మొక్కనంతా వాష్ చేద్దాం. ఇలా వాష్ చేశాక సో healthy plant అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా ట్రీట్మెంట్ చేసుకున్నాక మనకి healthy plant రెడీ అయింది, మంచిగా ఫ్లవర్స్ అనేవి వస్తాయి. సో మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, share to others and subscribe this channel for more updates. Thank you.